చినబాబు పంచులు పేల్చలేకపోతున్నారు అని తెలుగుదేశం పార్టీలోనే గుసగుసలు మొదలయ్యాయట. కారణం ఏంటంటే సిద్ధం సభల పేరుతో ఎక్కడికక్కడ ప్రత్యర్థుల మీద విరుచుకుపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి శంఖారావం సభల్లో అంతే స్థాయిలో కౌంటర్ ఇస్తారు అని ఆశపడుతున్న తెలుగుదేశం పార్టీ నేతలకు నిరుత్సాహం మిగులుతోంది నారా Lokesh గారు సరైన పంచలు విసరడం లేకపోవడం వల్ల. దీనికి కారణం స్క్రిప్ట్ రైటర్లు సరిగ్గా లేరో, లేదంటే ఆయనకి ఇచ్చే స్క్రిప్ట్ అంత అద్భుతంగా లేవట్లేదో, లేదంటే దాన్ని పక్కన పెట్టేసి ఈయన సొంతంగా ఏమన్నా మాట్లాడాలనుకుంటున్నారో. తాజాగా నారా Lokesh నోటి నుంచి వచ్చిన కౌంటర్ ఇప్పుడు చాలా స్లోగా ఉంది తప్పించి ధీటుగా లేదు అనేది ఇక్కడ చాలా విమర్శలు వెలువెత్తున్న పరిస్థితి సోషల్ మీడియా వేదికగా. ఎందుకంటే ఒక పవర్ఫుల్ డైలాగ్ వదిలినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతే పవర్ఫుల్ డైలాగ్ వదలాలి. గ్లాస్ సింక్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి అన్నప్పుడు దానికి ఒక పవర్ఫుల్ కౌంటర్ ఇవ్వలేకపోయారు అనేది. సైకిల్ పేదోడి చైతన్య రథం, అది ఎప్పుడూ ప్రజల మధ్యనే ఉంటుంది. సైకిలు అలాగే గ్లాసు విలువ పెత్తందారికి అర్థం కాదు అని చెప్పడం, అంటే రెక్కలు విరిగిపోయిన ఫ్యాన్ని చెత్తలో పడేసే రోజులు దగ్గరలోనే అంటూ నారా Lokesh గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే అవి ఆశించిన స్థాయిలో లేవు, ఆ కౌంటర్కి ఈ కౌంటర్ సరిపోలేదు అనేది. ఎందుకంటే ఫ్యాన్ రెక్కలు ఎక్కడ ఇరిగిపోయినాయి అంటే రేపొద్దున నిజంగా రెక్కలు ఇరగ్గొడితే ప్రజలు ఆ స్థాయిలో ఓట్లు వేయకపోతే అప్పుడు ఉంటుంది. రెక్కలు విరిగిపోయినని ఎప్పుడు అనాలి? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు అనాలి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు అనాలి, రాజ్యసభలో 3 సీట్లలో ఒక సీట్ అయినా వీళ్ళు దక్కించుకుంటే అప్పుడు అనాలి. అంటే ఒక రెక్క కూడా ఎక్కడ ఇరగలేదే. ఉన్న 3 రెక్కల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఒక రెక్క అనుకున్నాం, విరగలేదు. ఎమ్మెల్సీ ఎన్నికలు రెండో రెక్క అనుకుందాం, విరగలేదు. రాజ్యసభలో మూడో రెక్క అనుకుందాం, విరగలేదు. అంటే 3 రెక్కలు బ్రహ్మాండంగా స్ట్రాంగ్గానే ఉన్నాయి కదా, ఇంకెక్కడ రెక్కలు విరిగిపోయింది అనే మాట ఎందుకు వస్తుంది? ఇక్కడ మాత్రం సైకిల్ మాత్రం బయట ఉంది, 23 స్థానాలకే పరిమితం అయ్యింది, ఎక్కడా కూడా దక్కించుకోలేకపోయింది. అది కూడా ఎమ్మెల్సీ స్థానాల్లో వాళ్ళు ఓట్లు వేయడం వల్ల, ఆ నలుగురు తిరుగుబాటు వల్ల ఒక సీటు అది కూడా పంచుమర్తి అనురాధ గారికి వచ్చింది. ఇంకెక్కడ ఫ్యాన్ రెక్కలు విరిగిపోయినాయి. ఇదే ఇప్పుడు అంటే దాన్ని కాకుండా వేరే రకమైన స్క్రిప్ట్ వచ్చుంటే బాగుండేదేమో. కాకపోతే ఏదో అనాలని మాట్లాడారు తప్ప పంచ్ అయితే పేలలేదు అనేది. మరి స్క్రిప్ట్ రైటర్లని మార్చుకుంటారో లేదంటే కొత్త పంచులు ఈయనే తయారు చేసుకుంటారు.